గుంటూరు టీడీపీ పార్టీ కార్యాలయంలో పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూర్ల రామాంజనేయులు మీడియా సమావేశం నిర్వహించారు. జయహో బీసీ డిక్లరేషన్ పోస్టర్లను ఆవిష్కరించారు. బూర్ల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఏటుకూరుకు సంబంధించిన వైసీపీ కార్యకర్తలు టీడీపీ పార్టీలోకి చేరారు. వారికి పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
నాయుడు గారు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, మరి యువనేత లోకేష్ బాబు గారు, మరి అనేక వందల మంది రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు, లక్షలాది మంది బీసీ సోదరు సోదరిమణుల మధ్య గౌరవ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ని ప్రకటించున్నారు. బహుశా నా ముప్పై ఐదు సంవత్సరాల పరిపాలన అనుభవంలో కానీ, మరి గత ప్రభుత్వాలులో బీసీలకు సంబంధించినటువంటి అభివృద్ధి పథకాలను ఒక్కసారి చూసినట్లయితే ఏదైనా మళ్ళా బీసీల అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమన్నటువంటి విషయం ఈ బీసీ డిక్లరేషన్ ద్వారా స్పష్టమవుతుంది. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముప్పై పథకాలతో, బీసీ సప్లాన్తో, ఆదరణ పథకాలతో, ఫెడరేషన్లతో, బీసీ కార్పొరేషన్లతో బీసీలకు అనేక రకాలుగా ఉపాధి కల్పించడమే కాకుండా వాళ్ళ సాధికారతను చూసి చూపించారు. వాళ్ళ సాధికారతను చేసి దేశం యావత్తు బీసీలకు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల చర్చ జరిగేటట్లు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ డిక్లరేషన్లో పది అంశాలు జోడించి ఈ బీసీ డిక్లరేషన్ చేయడం అనేటువంటిది యావత్తు బీసీ సోదరులందరూ కూడా, బీసీ కుటుంబాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, యువనేత లోకేష్ బాబు గారిని అభినందిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ బీసీ డిక్లరేషన్లో మొట్టమొదటి మనం చూసినట్లయితే యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్. అనాదిగా చేతి వృత్తుల మీద ఆధారపడేటటువంటి వాళ్ళు, కాయ కష్టం మీద పనిచేసి జీవనం పోషి పోషించుకుంటున్నటువంటి బీసీ నేతలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. కుమ్మర్లు అయితేనేమి, మరి తర్వాత మన అనేక రక అనేక రకాలుగా ఉన్నటువంటి వాళ్ళు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఆ వృత్తులను చేయలేకపోతున్నారు. నాయ బ్రాహ్మణ్స్ అయితేనేమి వీళ్ళందరూ కూడా. కాబట్టి ఆ యాభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేటువంటిది సముచితంగా ఉంది అన్నటువంటి ఒక అంశం. ఇక రెండవది, మనము బీసీలకు రక్షణ చట్టం అసలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలు సాధారణంగా అడిగేది అభివృద్ధి కార్యక్రమాలు. కానీ వైసీపీ ప్రభుత్వంలో గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో దాదాపు మూడు వందల పైగా బీసీలు హత్యలకు కానీ దారుణాలు హత్యలకు గురి కావడం అనేటువంటిది, మరి అనేక వందల మంది దాడులకు గురి కావడం అనేటువంటిది చూసిన తర్వాత బీసీ సోదరుల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మాకు కూడా ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా అయితే రక్షణ చట్టం ఉందో మాకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలని అడగడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనకు, దుష్ట పరిపాలనకు, బీసీల పట్ల ఆయనకున్నటువంటి వ్యతిరేక విధానానికి పరాకాష్ఠగా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే మూడో అంశం తీసుకుంటే సప్లాన్. మనం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సప్లాన్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మరి రెండు వేల పదహైదు పదహారు నుంచి సప్లాన్ అమలు పరిచారు. నాలుగు సంవత్సరాలుగా సప్లాన్ అమలు పరిచి బీసీలకు ఎన్నో పథకాలని అందించారు. మరి ఇప్పుడు ఈ డిక్లరేషన్లో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో, అంటే సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేటువంటిది సప్లాన్ కింద ఖర్చు పెట్టడం అనేటువంటిది ఈ డిక్లరేషన్లో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మరి ఆనాడు సప్లాన్లో పెట్టినటువంటి నిధులతో దాదాపుగా పదహారు లక్షల మంది బీసీలకు ప్రత్యక్షంగానే పరోక్షంగా కానీ ఉపాధి లభించింది. మరి ఈరోజు అలాంటిది ముప్పై వేల కోట్లతో అంటే లక్ష యాభై వేల కోట్లతో సప్లాను తీసుకొని వచ్చి కార్యక్రమాలు అమలు పరిచినట్లయితే లక్షలాది మంది బీసీ యువతకు ఉద్యోగ అవకాశాలు కలిగి కల్పించబడతాయన్నటువంటిది అర్థమవుతుంది. ఇకపోతే స్థానిక సంస్థలలో ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై నాలుగుకి తగ్గించడంతో దాదాపుగా పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు అంటే రాజకీయంగా పదవుల్ని రద్దు చేసినట్టు మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలు చూశారు. అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి ముప్పై నాలుగు శాతాన్ని పునరుద్ధరిస్తాం, తద్వారా బీసీ సోదరులకు రాజకీయ పదవులు పదహారు వేల ఎనిమిది వందలు తిరిగి లభించడం చేయడం జరుగుతుందన్నది బీసీ డిక్లరేషన్లో ప్రధాన అంశం. అట్లే తీసుకుంటే మనకు ఆర్థిక అభివృద్ధి, స్వయం అభివృద్ధి విషయాల్లో ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం ఉంటుంది. దీనికి సంబంధించి కనీసం పదివేల కోట్లతో స్వయం ఉపాధి పథకాల్ని తీసుకురావడం, అంటే కార్పొరేషన్ల ద్వారా కావచ్చు లేదా ఫెడరేషన్ల ద్వారా కావచ్చు, అట్లే ఐదు కోట్ల రూపాయలతో ఐదు వేల కోట్ల రూపాయలతో ప్రతి సంవత్సరం వెయ్యి కోట్లు అంటే ఐదు సంవత్సరాల ఐదు వేల కోట్లతో ఆదరణ పథకాన్ని మళ్ళా పునరుద్ధరించడం, తద్వారా అనేక మంది బీసీ సోదరులకు చేతివృత్తుల మీద ఆధారపడేటటువంటి వాళ్ళకి అప్గ్రేడేషన్ ఆఫ్ స్కిల్ అనేటువంటిది లభిస్తుంది. తర్వాత మనకు చట్టబద్ధంగా కులగణన అనేటువంటి దాంట్లో ప్రాధాన్యత ఇస్తాము. అట్లనే చంద్రన్న బీమా, గతంలో మనం ఎక్కడ దేశంలో ఎక్కడ లేనప్పుడు చంద్రన్న బీమా ద్వారా ఐదు లక్షలు బీమా ఇవ్వడం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. అయితే దాన్ని ఇప్పుడు పది లక్షల రూపాయలకు తీసుకెళ్లడం అనేటువంటిది ఈ బీసీ డిక్లరేషన్లో ప్రధాన అంశం. తర్వాత బీసీలకు కొన్ని కులాలకు కాస్ట్ ధృవీకరణ అనేటువంటిది స్పష్టత లేదు, చట్టబద్ధత లేదు అన్నటువంటి దాని మీద వచ్చింది. సో ఆ అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని ఎక్కడైతే బీసీలు సంబంధించి కుల ధృవీకరణ ఉందో అది చట్టబద్ధం చేస్తామన్నటువంటిది కూడా బీసీ డిక్లరేషన్లో ప్రధానమైనటువంటి అంశం. తర్వాత విద్యా పథకాలన్నీ కూడా పునరుద్ధరణ చేయడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో ఏదైతే ఇరవై ఐదు శాతం విద్యా హక్కు చట్టం కింద సుప్రీంకోర్టు ఇచ్చిందో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో కూడా ఇరవై ఐదు శాతం సీట్లు. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది, చంద్రబాబు నాయుడు గారు ఈ చట్టం రాకోకుండా ముందే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అన్నటువంటి విజన్తో చురుకైనటువంటి ఈ బీసీ పిల్లలకి, ఎస్సీ ఎస్టీ పిల్లలకి ప్రైవేట్ స్కూళ్ళలో ప్రభుత్వమే ఫీజులు కట్టి చదివించింది. ఆ రోజుల్లో నలభై వేల రూపాయల వరకు కూడా ఫీజు కట్టాం. అయితే ఇప్పుడు అదే అదే ఆ అంశాన్ని ఈరోజు సుప్రీంకోర్టు విద్యా హక్కు చట్టం కింద ధృవీకరించింది. కాబట్టి మాకు వెన్నతో పెట్టిన విద్య, పేదలకు, బలహీన వర్గాల వాళ్ళకి ఉన్నతమైన నాణ్యమైన విద్యను అందించడం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా ఉన్నత విద్యా పథకాలన్నీ కూడా మేము తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. అట్లనే ఇప్పుడు ఏదైతే ఈ బీసీ భవనాలు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా మరి వైసీపీ ప్రభుత్వంలో కనుమరుగయ్యాయి. మరి వాటిని మళ్ళీ తెర మీదకి తీసుకురావడం, నెక్స్ట్ మా పాలనలో మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి ఏర్పాటు చేసేటటువంటి ప్రభుత్వంలో బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్స్ని నిర్మాణం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏదేమైనా బీసీ డిక్లరేషన్ ద్వారా యావత్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి బీసీ కుటుంబంలో ఈ డిక్లరేషన్ గురించి మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. గత రెండు మూడు రోజులుగా మేము గ్రామాల పర్యటన చేసినప్పుడు బీసీలు పెద్ద ఎత్తున ఈ బీసీ డిక్లరేషన్లు పేపర్లు జిరాక్స్ తీసుకొని చర్చించుకోవడం, వాటిని మళ్ళా సార్ ఈ డిక్లరేషన్ బాగుంది అన్నటువంటి అంశాల మీద ఆనందాన్ని వ్యక్తపరచడం, మరి ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం వెంట బీసీలు ఉన్నారు, బీసీల వెంట తెలుగుదేశం ఉంది అన్నటువంటి దాన్ని సార్థకం చేశారు ఈ బీసీ డిక్లరేషన్ ద్వారా.
సార్ సార్ రాబోయే ఎన్నికల నేపథ్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గం మీకు అసలు ఏ విధమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నారు? మొట్టమొదటగా. రెండు, మీ వెనక ఉన్నటువంటి మీరు ఇప్పుడు చెప్పేటటువంటి బీసీ ఓట్లు ఎన్ని మీరు తీసుకోదలుచుకున్నారు? మీకు ఉన్నటువంటి ఐదు మండలాల్లో వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏ విధంగా వాళ్ళతో మీరు మమేకం అయిపోతున్నారు?
ఇప్పుడు పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి మా ఎన్నికల వ్యూహం అనేటువంటిది మాకు జగన్మోహన్ రెడ్డి మా చేతికి తాళాలు అందించాడు. ఆయన విధానాలు ప్రజా వ్యతిరేక విధానాలు, మోసపూరితమైనటువంటి నవరత్నాలు, మరి ఆయన దౌర్జన్యాలు, దోపిడీ, ఇవన్నీ కూడా మాకు ఆయుధాలుగా ఉన్నాయి. ప్రజలే చర్చించుకుంటున్నారు. మనం ఒక మాట అంటే వాళ్ళు నాలుగు మాటలు మనకు అందిస్తున్నారు. కాబట్టి ఒకటి వైసీపీ ఫెయిల్యూర్స్ అనేటువంటిది మా మొదటి అస్త్రం. రెండవది, గతంలో మేము ఏం చేశాం, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యన ఏం చేశాడన్నది స్పష్టంగా ప్రజలకు తెలుసు. దాన్ని మళ్ళొకసారి జ్ఞాపకం చేస్తున్నాం. అట్లాగే భవిష్యత్తులో బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో కానీ, మరి ఈ మన బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీలకు జరిగే ప్రయోజనాలు కానీ, నిన్ననే మహిళలకు మహిళలకు ముఖ్యంగా మరి ఉన్నత విద్యను, తర్వాత వాళ్ళ స్వయం ఉపాధిని ప్రోత్సహించే విధంగా కళలు, తర్వాత ఇదేమంటారు కళలు కళలు కనండి, సార్థకం చేసుకోండి, నెరవేర్చుకోండి.
నెరవేర్చుకోండి, నెరవేర్చుకోండి.
సో కళలు వాటి ఆచరణ, ఈ ఈ దీనికి సంబంధించి కూడా వివిధ వర్గాలకు సంబంధించి ప్రభుత్వం చేపట్టే ప్రభుత్వం తీసుకునే అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా మాకు కలిసి వస్తాయి.
ఆచరణ.